సార్ నమస్తే సార్, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఇంతకుముందు ZPTC గా చేయడం జరిగింది. ప్రస్తుతం కూడా రాజకీయాల్లో చురుగ్గానే పాల్గొనడం జరుగుతుంది.
సార్, రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నాం అంటున్నారు. మరి రాష్ట్రంలో ప్రభుత్వం మరి దగ్గర దగ్గర 50 రోజులు అయిపో వస్తుంది. ఎలా ఉందంటారు ఈ 50 రోజుల్లో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు?
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా 100 రోజుల్లో ప్రజలకి సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఆయన యుద్ధ ప్రాతిపదికన పనిచేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి ఆగడాలు, ఆకృత్యాలు, దౌర్జన్యాలు, ప్రజల మీద తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు. ప్రజలందరూ కూడా అందుకోసం ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా పట్టం కట్టడం జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి ఇబ్బందుల్ని మళ్ళీ ప్రజలు ఎదుర్కోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా విభాగంలో ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగమే పెన్షన్లు 1వ తారీఖున యుద్ధ ప్రాతిపదికన 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయల పెన్షన్ చేసి ప్రతి ఒక్కళ్ళకు కూడా బాగా అందించారు అని అభినందనలను తీసుకున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున కూడా ఆగస్టు 15 లోపు అన్నా క్యాంటీన్లు కానీ ఉచిత బస్సు ఇవ్వడం ఏదైతే ఉందో దాన్ని కూడా అమలు చేసే విధంగా కానీ అన్నీ కూడా తప్పకుండా చేస్తాడని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.
మరి అలాగే చూస్తే కనుక ఇప్పుడు ఫ్రీ ఇసుక పాలసీ అని చెప్పి దాంట్లో కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, ఈ tdp నేతలు అందరూ దోచుకు తింటున్నారు అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఇందులో వాస్తవం ఉందంటారా?
అసలు ఇసుక పాలసీ అనేది గతంలో ప్రభుత్వం చేసినటువంటి ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. భయంకరంగా మన రాష్ట్రం నుంచి వివిధ రాష్ట్రాలకు కూడా పెద్ద పెద్ద లారీలతో అక్రమ రవాణా చేసినటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున రాష్ట్రాన్ని కాపాడాలి, నీటి వనరుల్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయం. ఇసుక ట్రాక్టర్లు కానివ్వండి, ఇసుక ఏదైతే విధానం ఉందో ఆయన చెప్పి మీరు ఇసుక ఉచితం అని చెప్పిన హామీని నెరవేరుస్తూ కేవలం అక్కడి నుంచి ఒక క్యూబిక్ మీటర్కి 88 రూపాయలు ఛార్జీ వసూలు చేయమని చెప్పడం జరుగుతుంది. అది అక్కడ అయ్యే ఖర్చులకు తప్ప ఉచిత ఇసుక ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉచిత ఇసుక ఇవ్వడానికి కూడా విధానాన్ని తీసుకొచ్చిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఇక్కడ ఇసుకలో అనేది భారీ ఎత్తున దోపిడీ జరుగుతుంది. ఓన్లీ tdp నాయకులు రీచ్లన్నీ కబ్జా చేసేసారు, తూట్లు పొడుస్తున్నారు పర్యావరణానికి అని చెప్పి ముఖ్యంగా వైసీపీ అంటే ప్రతిపక్షం అనలేకపోతున్నాం, ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి వైసీపీ చేస్తున్న ఆరోపణ, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అసలు వైసీపీ చేసేటువంటి ఆరోపణలన్నీ కూడా డైవర్షన్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ఉద్దేశమే తప్ప వాళ్ళకి అసలు పాలన చేసినటువంటి అనుభవం లేదు. పాలన ఏ విధంగా చేశారనేది కూడా రాష్ట్ర ప్రభుత్వమే కాదు, వివిధ రాష్ట్రాలు కూడా చూసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి అంటే స్వాతంత్రం వచ్చి 75-80 ఏళ్ళు అవుతున్నా కూడా ఎప్పుడు ఈ విధమైన పరిపాలన వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి పరిస్థితి అందరూ కూడా ఎండగట్టిన పరిస్థితి. అలా కాకుండా ప్రజలకి మంచి పరిపాలన అందించాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల కోసం పనిచేయాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అమరావతి ఒకవైపు బీడు పెట్టిన పరిస్థితుల నుంచి అమరావతిని కాపాడుకోవాలి. పోలవరాన్ని 75% పూర్తి చేసినప్పటికీ ఒక 1% కూడా పూర్తి చేయకుండా దాన్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితుల్ని కేంద్ర గవర్నమెంట్తో మాట్లాడి తప్పకుండా పోలవరం పూర్తి చేయాలి. రైతాంగం మంచిగా ఉండాలంటే ప్రాజెక్టులు అన్నింటిని కూడా పూర్తి చేయాలి అని చెప్పని ఒక్కొక్కటిగా ఆయన ప్రణాళిక తెప్పించుకొని ప్రజల కోసం పనిచేయాలని చెప్పని ఈ రోజున ముఖ్యమంత్రి పడుతున్నటువంటి తపన అంతా ఇంత కాదని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా చూస్తే కనుక అధికారంలో వచ్చిన దగ్గర నుంచి డిస్ట్రక్షన్ అంటే పగలగొట్టడం లేదంటే దాడులు చేయటం తప్పితే ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణ. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి తర్వాత ఆయన చేసిన పగలగొట్టడం, కూలగొట్టడం అయ్యే గుర్తొస్తున్నాయి ఆయనకి. ఈ రోజున ఇంత మంచిగా ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు లేకుండా పరిపాలనకి కొనసాగించేదానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే వాళ్ళ అలవాటు అది కాదు కాబట్టి అబద్ధాన్ని నిజంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రభుత్వం తప్పకుండా మంచి కార్యక్రమాలు చేపట్టి ఆ ప్రజలకి మేలు చేకూరే విధంగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయింది, దీని మీద నేను ఢిల్లీ లెవెల్లో పోరాడతాను, ఢిల్లీలో ధర్నా చేస్తాను అంటున్నారు కదా సార్ మరి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న వినకొండలో జరిగిన సిచ్యువేషన్ చూసాం. వాళ్ళ కార్యకర్తలే పాత గొడవల కక్ష కారణంగా గొడవ జరిగినాయి. దాన్ని ఏదో పెద్ద బూసి చూపించి ఆయన దెయ్యాలు వేదాలు అల్లినట్టుగా కేంద్ర ప్రభుత్వానికి చెప్తాను, ఢిల్లీలో ధర్నా చేస్తాను అంటున్నాడు. అసలు ధర్నా చేసే హక్కు కానీ నీకు ఆ అర్హత కానీ అసలు నీకుందా? అసలు ధర్నా చేయాలంటే నీకు ఎన్ని ఆగడాలు చేసావు వాటన్నిటికి ముందు సమాధానం చెప్పాలి. ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఎన్ని చేసావు? అసలు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ ఎవరు నోరెత్తితే వాళ్ళని నోరు ఎత్తనీయకుండా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి నువ్వు అసలు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక కార్యక్రమానికి వస్తున్నావు అంటే పరదాలు కట్టుకొని ఎవరిని ప్రజలను చూడనీయకుండా నువ్వు ప్రజలకు పక్షాన నిలబడకుండా ప్రజల్ని దోసుకొని దోపిడీ చేసి దాచుకొని ఇతర దేశాల్లో కూడా నువ్వు దాచుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ధర్నా చేసేదానికి నీకు అర్హత లేదని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక గనులు ఏదైతే మైన్స్ దగ్గర నుంచి వైన్స్ దాకా వస్తున్న అక్రమాల పుట్టను అసలు ఎలా చూడొచ్చు సార్? గత 5 సంవత్సరాల్లో జరిగిన అక్రమాలు తవ్వే కొద్దీ ఎక్కువ వస్తున్నాయి అంటే ఒక పక్కన సిఐడి కానీ సిట్ కానీ బయట పెడుతున్న వాస్తవాలు, మద్యంలో వచ్చేతలకి ఎంత దోచుకున్నారో చెప్పలేకపోతున్నాము వాసుదేవరెడ్డి అనే అతను అంటూ నిన్న వచ్చిన వార్త అసలు ఎలా చూడాలంటారు దీన్నంతా?
మైను అనేది అంతకుముందు టెండర్లు వేసుకొని అందరు కూడా వ్యాపారం చేసుకొని, వ్యాపారం మన రాష్ట్రంలో కావచ్చు వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసుకునే పరిస్థితి. ఎవరిని నువ్వు చేయనీలేదు, నీ అనుయుల్ని నీ వాళ్ళకి నీకు ఆదాయం వచ్చే విధంగా వనరులు సమకూర్చుకున్నావు తప్పక ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయలేదు నువ్వు. ఇంకొకటి ఒకటే చెప్తా ఉన్నా, అసలు మీరు ఇవాళ ఈ రోజున ఏదో మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయంగా సమాధి చేసినటువంటి పరిస్థితి ప్రజలు ఇంత చేసినా కూడా నువ్వు ఇంకా దాని గురించి ఏదో మాట్లాడుతున్నావు అంటే అది అసలు మాట్లాడుకోవడమే ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే అసలు రాజకీయ పరంగా సమాధానం మీరు అంటున్నారు, 40% అనేది మాకు ఓట్ బ్యాంక్ ఉంది, 40% అనేది పీపుల్స్ మమ్మల్ని నమ్మారు కాబట్టి నేను హిమాలయాలకు వెళ్లకుండా ఆగిపోయాను అనేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చే స్టేట్మెంట్. అలాగే చూస్తే కనుక ఇదంతా ఏదో దాన్ని ఏమంటారు, శకుని మాయలాగా జరిగింది తప్పితే ఇది ప్రజా విజయం కాదు అనేది ఒక మాట అయితే అంటున్నారు కదా సార్. మరి
100కి 100 పాళ్ళు ప్రజా విజయం. అసలు హిమాలయాలకు పోవాలని ఎందుకు అనుకున్నావు అసలు? అంటే హిమాలయాలకు పోవాలని ముందే నువ్వు అనుకున్నావంటే తప్పకుండా ప్రజలకు నేను మంచి పనులు చేయలేదు, నేను చేసిన ఆగడాలను కాబట్టి నన్ను హిమాలయాలకు పంపిస్తారని చెప్పి నువ్వు ముందే గ్రహించావు. అంటే ప్రజలు ఇంకా కొంతవరకు నీకు ఆ పర్సంటేజ్ తీసుకొచ్చారు కాబట్టి నువ్వు ఉంటానంటున్నావు. ఏది ఏమైనా నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు హిమాలయాలకు పోవాల్సిన అవసరం లేదు. నువ్వు రాష్ట్రంలోనే ఉండి రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి నిజంగా ఏమైనా తప్పిదాలు ఉంటే నువ్వు ఎత్తి చూపే హక్కు నీకుంది. ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికి కూడా నువ్వు ఒక ఎమ్మెల్యేగా కూడా నువ్వు విషయాన్ని మాట్లాడొచ్చు. అంతేగాని హిమాలయాలకు పోతాను, హిమాలయాలకు పోవాలనుకున్నది ఆగిపోయాను అని చెప్పంటే నీ తప్పును నువ్వే ఒప్పుకున్నట్టు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సార్, ముఖ్యంగా అసలు అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్న తరుణంలో రేపు 22, 23 నుంచేమో అసెంబ్లీ సమావేశాలు అంటారు. ఈ తరుణంలో నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ ధర్నా చేస్తానంటూ, మరో పక్కన చూస్తే ప్రజల కోసం ప్రజల మధ్య నుంచే ధర్నా పోరాటం చేస్తానంటున్నారు. మరి ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి అసెంబ్లీకి ఎందుకు రాలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు సార్?
ఈ రోజున అసెంబ్లీ సమావేశాల్లో అనేక ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద చర్చ జరగబోతా ఉంది. ఆ చర్చలో భాగమే ఈ రోజున ముఖ్యమంత్రి గారు మా ప్రజెంట్ నిన్న ఆఫీసులో కూడా ఆయన అందరితో కూడా ఏ విధమైన చర్చ జరగాలి, ఏ విధంగా మాట్లాడాలి, ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, మనం ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఆయన నిర్ణయం తీసుకుంటే, ఇతను ఢిల్లీలో పోయి ధర్నా చేస్తే ఈ సాక్షి పేపరు, సాక్షి టీవీ ద్వారా ఇతను ఏదో ఒకటి ఆ ఢిల్లీలో జగన్ చేస్తున్నాడని చెప్పని డైవర్ట్ చేయడం కోసం, ప్రజలను అటు మళ్లించడం కోసమే నువ్వు ఢిల్లీ వెళ్తున్నావు. కానీ ఇక్కడికి అసెంబ్లీకి రావడానికి ముఖం చెల్లక, ముఖం సాటేసుకొని ఈరోజు నువ్వు ఢిల్లీ వెళ్తున్నావు తప్పక నువ్వేమి ప్రజా ప్రయోజనాల కోసం వెళ్ళే ఉద్దేశం ఇక్కడ లేదు.
వచ్చి 50 రోజులు కాలేదు, 50 రోజుల్లోనే నువ్వు అసలు ఏమి ఆ తప్పులు జరిగినాయి, ఏమి జరిగినాయి, నువ్వు ఏదో ఒకటి అబద్ధాలు సృష్టించి నువ్వు అబద్ధాలతోనే ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నావు. ఈ రోజు కూడా అబద్ధాలను సృష్టించి ఢిల్లీలో అబద్ధాలు చెప్పాలని అబద్ధాలనే నువ్వు ప్రామాణికంగా మార్చుకున్నావు కనుక అదే వైపు ప్రయాణం చేస్తున్నావు తప్పక ప్రజా ప్రయోజనాల కోసం మాత్రం నీకు పట్టదు. ప్రజా ప్రయోజనాలు నీకు అవసరం లేదు. ప్రజలు ఎలా నష్టపోయినా ఎలా ఇబ్బందులు పడ్డా నీవు ప్రశ్నించాలని కూడా ఉద్దేశం కూడా నీకు లేదు. దానికోసం ఈరోజు ఢిల్లీ వెళ్తా ఉన్నాను.
ప్రభుత్వాన్ని గద్దె దించుతాను, మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్నాయి అనే మాట కూడా వస్తుంది కదా సార్. మరి
ఇప్పుడు ఆ మాట అసలు అతను అనే అర్హత కూడా లేదు. అసలు మధ్యంతర ఎన్నికలు రావడం ఏంది? 50 రోజుల్లో మధ్యంతర ఎన్నికలు ఎలా వస్తాయి? 164 సీట్లు ప్రజలు కట్టబెట్టినటువంటి పరిస్థితుల్లో సిగ్గు శరము లేకుండా ఈ రోజున నువ్వు అసలు మధ్యంతర ఎన్నికలు వస్తాయని ఎలా మాట్లాడుతున్నావు? అసలు నీకు రాజకీయ అవగాహన నుండి మాట్లాడుతున్నావా? అసలు రాజకీయ నాయకుడివేనా? రాజకీయ నాయకుడు అయితే అలా ఎవరు మాట్లాడరు ఇంతలోకి 50 రోజులకే. అంటే ఇప్పటి నుంచే బురదల్లే ప్రయత్నం చేస్తున్నావు కానీ నువ్వు ప్రజలకి మేలు జరిగే విధంగా నువ్వు ప్రశ్నిద్దామనే ఆలోచన నీలో ఏ మూలకు కూడా కనపడలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
Thank you sir.